No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Polling సందర్భంగా నాలుగు ప్రాంతాల్లో ఘర్షణలు చోటు చేసుకున్నాయని సీఈఓ ముకేశ్ కుమార్ మీనా వెల్లడించారు. తాడిపత్రి, మాచర్ల, చంద్రగిరి, నర్సరావుపేటలో అల్లర్లు జరిగాయన్నారు. అల్లర్లు సృష్టించిన నిందితులను రెండు రోజుల్లో అరెస్టు చేస్తామని చెప్పారు. ఈవీఎంలను ధ్వంసం చేసిన వారిని జైలుకు పంపిస్తామని స్పష్టం చేశారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసులపై కూడా చర్యలు తీసుకుంటామన్నారు. ఇప్పటికే చంద్రగిరిలో ముప్పై మందిని అరెస్టు చేశామన్నారు.
బట్ పోలింగ్ అయిన తర్వాత కొన్ని ఏరియాస్లో చాలా, స్పెషలీ ఫోర్ ఏరియాస్, తాడిపత్రి, మాచర్ల, చంద్రగిరి, తర్వాత Narasaraopet. These are the four areas where lot of incidents were reported after the poll. From yesterday onwards, Election Commission is in touch with D G P and uh, uh, some special has steps already uh, D G P గారు నిన్నటి నుంచి ఇనిషియేట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆఫ్టర్ మేము డిస్కస్ ఎలక్షన్ కమిషన్ ఆయనతో డిస్కస్ చేసిన తర్వాత ఈ అన్ని నాలుగు చోట్ల section one forty four implement చేయడం జరిగింది. పూర్తిగా నాకాబందీ చేయడం జరిగింది. ప్రతి ఈ నాలుగు ప్లేసెస్లో ప్రతి ప్లేస్కి సీనియర్ ఆఫీసర్స్ని ఎక్స్ట్రా కంపెనీస్, అడిషనల్ ఫోర్సెస్ పంపించడం జరిగింది. అక్కడ లోకల్ మూవ్మెంట్ కూడా పూర్తిగా కంట్రోల్ చేసేశారు. ఇంకొకటి అంటే decision was also taken that after instruction of E C I that all the candidates, because ఇక్కడ mainly that candidates were responsible for whatever happened, violent incident. So all those candidates should be ఇమీడియట్గా హౌస్ అరెస్ట్. వాళ్ళ తర్వాత కేసు ఏం పెట్టాలో అది వేరే విషయం, బట్ ఇమీడియట్గా ఈ క్యాండిడేట్స్ని yesterday night Election Commission direction ఇచ్చింది, క్యాండిడేట్స్ని పూర్తిగా హౌస్లో డిటైన్ చేయాలి. And all those persons who have been identified, ఈ ఈ ఘటనల్లో ఎవరిని మనం ఐడెంటిఫై చేశామో అందరినీ అరెస్ట్ చేసేసి జైల్లో పడేయాలి. So that was the instruction given. నిన్నటి నుంచి ఈ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఆ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత I exact figure I will not be able to tell you, but people have started getting arrested. I remember that Narsaraopet, then Macherla, all these candidates have been and other major leaders have been put to house arrest. And now yesterday Chandragiri incident అయిన తర్వాత అక్కడ కూడా ఒక ముప్పై మందిని అరెస్ట్ చేయడం జరిగింది. So that thing is continuing. So apart from ఇంకొకటి ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పిందంటే మీరు వైలెంట్ వైలెన్స్ ఇన్సిడెంట్స్ మీద యాక్షన్ అనేవి తీసుకోవాలి. దీంతో పాటు కొన్ని చోట్ల మషీన్స్ని కూడా డ్యామేజ్ చేయడం జరిగింది. సుమారుగా నైన్ ప్లేసెస్లో ఇట్లా జరిగింది. ఈ నైన్ ప్లేసెస్లో కూడా అందరినీ ఐడెంటిఫై చేసేసి వాళ్ళని కూడా నెక్స్ట్ టూ డేస్లో అరెస్ట్ చేసేసి జైల్లో పడాలి. This is the instruction of Election Commission. జనరల్గా ఎఫ్ఐఆర్లో అన్ ఐడెంటిఫై రాసిస్తారు, అన్ఐడెంటిఫై కాదు. మన దగ్గర కెమెరా ఉన్నది, కెమెరాలో ఫోటోలు ఉన్నాయి. ఫోటో చూసేసి ఐడెంటిఫై చేసేసి those people should be arrested and they should be put behind bars and then case should be severe case should be initiated against them.